దేవర సినిమాపై ప్రేక్షకుల స్పందన మిశ్రమంగా ఉంది. కొన్ని అంశాలను ప్రేక్షకులు బాగా ఆదరించగా, కొన్ని విషయాల్లో కొద్దిగా నిరాశ వ్యక్తమైంది.
సానుకూల స్పందనలు. జూనియర్ ఎన్టీఆర్ నటన. జూనియర్ ఎన్టీఆర్ నటనకు ప్రేక్షకుల నుంచి విపరీతమైన ప్రశంసలు లభిస్తున్నాయి. దేవర పాత్రలో ఆయన శక్తివంతమైన మరియు భావోద్వేగాలతో నిండిన నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆయన తన నటనతో కథను ముందుకు తీసుకెళ్లడమే కాకుండా ప్రతి సన్నివేశంలో తన ఉనికి ప్రదర్శించిన విధానం అభిమానులను ఎంతగానో కట్టిపడేసింది. విజువల్స్ మరియు సినిమాటోగ్రఫీ. ప్రకృతి అందాలను చూపించిన విధానం ప్రేక్షకులపై చెరగని ముద్ర వేశాయి. కోస్తా ప్రాంతాల అందాలను చూపిస్తూ కథకు సంబంధించిన పర్యావరణ అంశాలను విజువల్స్ ద్వారా చక్కగా ఉత్పత్తి చేశారు. ఈ దృశ్యమాలలు సినిమాను ఒక ఎపిక్ స్థాయిలో నిలబెట్టాయి. యాక్షన్ సన్నివేశాలు. యాక్షన్ సన్నివేశాలు అత్యంత ఆకర్షణీయంగా తీర్చిదిద్దినందుకు ప్రేక్షకులు వాటిని ఎంతగానో ప్రశంసించారు. వాటిని ప్రకృతి వనరుల చుట్టూ చిత్రీకరించడం వాటికి ఒక సహజత్వాన్ని ఇచ్చింది. ఎన్టీఆర్ శక్తి, సాహసంతో కూడిన యాక్షన్ సీన్లు ప్రేక్షకులను అలరించాయి. సామాజిక సందేశం, భూమి దోపిడీ మరియు పర్యావరణ న్యాయం వంటి అంశాలు ప్రేక్షకులకు బాగా నచ్చాయి. సామాజిక బాధ్యత కలిగిన సినిమా కావడం వల్ల చాలామంది దీని సందేశాన్ని బలంగా అనుభవించారు. ఇది ప్రస్తుత సమాజానికి సంబంధించి ఉన్న అంశాలను ప్రస్తావించడం అందరినీ ఆకట్టుకుంది.
మిశ్రమ లేదా ప్రతికూల స్పందనలు. కథ ఊహించదగినది. కొంతమంది ప్రేక్షకులు కథ గురించి ముందే ఊహించగలిగారు అని అభిప్రాయపడ్డారు. వెయ్యబడినవాడు పెక్కుపోరాడి గెలవడం అనే పాయింట్ చాలాసార్లు చూసినదే అని, కొత్త పుంతలు తొక్కినట్లు అనిపించలేదని కొందరు విమర్శిస్తున్నారు. సైఫ్ అలీ ఖాన్ పాత్ర. సైఫ్ నటన బాగున్నప్పటికీ అతని పాత్ర చాలా లోతులేనిదిగా అనిపించిందని కొందరు భావించారు. విలన్ పాత్ర మామూలుగా ఉండడంతో దానిలో మేలైనతనం లేకుండా విలన్ను మరింత బలంగా చూపించి ఉంటే కథకు మరింత బలం వచ్చేదని కొందరు అభిప్రాయపడ్డారు. జాన్వీ కపూర్ పాత్ర. జాన్వీ కపూర్ పాత్రపై ప్రేక్షకులు కొంత నిరాశ వ్యక్తం చేశారు. ఆమె పాత్రను రొమాంటిక్ పాత్రగా చూపించడమే కాకుండా ప్రధాన కథకు అనుకూలంగా ఉండాలని భావించారు. ఈ పాత్రను మరింత బలంగా తయారు చేసి ఉంటే ఆమె పాత్ర కథలో మరింత అర్థవంతంగా ఉండేదని కొందరు అభిప్రాయపడ్డారు. ఓవర్ డ్రామా. కొన్ని సన్నివేశాలు అతిగా నాటకీయంగా ఉన్నాయని కొంతమంది ప్రేక్షకులు అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా క్లైమాక్స్ సమయంలో కొన్ని సన్నివేశాలు అత్యంత డ్రామాటిక్గా కనిపించడం కథనాన్ని నమ్మశక్యం కాని దిశగా తీసుకెళ్లినట్లు అనిపించింది.
మొత్తం సమీక్ష: దేవర సినిమా అత్యంత అందమైన విజువల్స్, బలమైన సామాజిక సందేశంతో కూడిన సినిమాగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. జూఎన్టీఆర్ నటన, కథకు సంబంధించి పర్యావరణ అంశాలు ప్రేక్షకుల్ని కట్టిపడేసినప్పటికీ, కథలో ఊహించదగిన అంశాలు మరియు పాత్రల లోపం కొంతమందికి నిరాశ కలిగించింది. యాక్షన్ సినిమాలు మరియు జూఎన్టీఆర్ అభిమానులకు ఇది తప్పకుండా హిట్ అని చెప్పొచ్చు. అయితే కథలో కొత్తదనం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సినిమా కొంత నిరాశను మిగిల్చవచ్చు.